ప్రణయ్ అమృత కేసులో నల్గొండ కోర్టు సంచలన తీర్పు ఇచ్చినటువంటి విషయం తెలిసిందే. అయితే ఘటన జరిగిన రోజు నుండి నేరస్తులకు శిక్ష పడే వరకు ప్రతిరోజు కూడా కేసును దర్యాప్తు చేసినటువంటి Officer Srinivas మనతో ఉన్నారు. సార్, ఆ రోజు నుండి రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి ఇన్సిడెంట్ని గుర్తు చేసుకుంటే మీకు ఏమనిపిస్తుంది ఈరోజు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత?
పద్నాలుగు ఏడు రెండు వేల పద్దెనిమిది మధ్యాహ్నం మిర్యాలగూడ నడిబొడ్లో ఉన్నటువంటి జ్యోతి హాస్పిటల్ ఎదురుగా ప్రణయ్, అదేవిధంగా అమృత, అదేవిధంగా వాళ్ళ ప్రేమలత వాళ్ళ అత్తగారు, వీళ్ళ ముగ్గురు కూడా హాస్పిటల్లో జ్యోతి ఈ డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకొని బయటకు వస్తున్న సందర్భంలో ఎవరైతే ఉన్నారో ఏటు ఉన్నాడో శర్మ వెనుక నుంచి దాడి చేసి అతన్ని దారుణంగా బుచర్స్ కత్తితోటి నరికి చంపడం జరిగింది. ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి మేము నేరము స్టార్ట్ అయిన రోజు ఛార్జ్షీట్ వరకు రకరకాల అటువంటి ఏ ఎవిడెన్స్ని కూడా వదిలిపెట్టకుండా ప్రతి ఒక్క విషయంలో, అంటే ప్రధానంగా అమృత ఆమె ఎయిత్ క్లాసు నుంచి ఇతని పరిచయం, నైన్త్ క్లాసు ప్రణయ్, తర్వాత ఆమె నైన్త్ క్లాస్ నుంచి వీళ్ళిద్దరు కూడా ఎఫ్ఐఆర్ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి కూడా ఇంటర్మీడియట్లో, తర్వాత డిగ్రీలో ఇది కంటిన్యూగా వెళ్ళిపోయింది. వాళ్ళ వివాహం ఆర్య సమాజంలో వివాహం చేసుకున్నంత వరకు అప్పటి వరకు ఆ ఫ్రీక్వెన్సీ అంతా కూడా ఇన్వెస్టిగేషన్లో తీసుకొచ్చి ఆ ఎవిడెన్స్ని చేయడం జరిగింది. అదేవిధంగా నేరస్తులు ఎవరైతే ఉన్నారో మారుతీరావు కుల వ్యతి అంటే అతని అభిష్టానికి వ్యతిరేకంగా ఈ ఈ అమృత లవ్ మ్యారేజ్ చేసుకుందనే ఉద్దేశంతో అతన్ని ఏ విధంగా ఎలిమినేట్ చేయాలనే ఉద్దేశంతో జరిగినటువంటి కుట్రలో భాగంగా అందరూ కూడా దాంట్లో శర్మ ఉన్నాడు, తర్వాత అస్గర్ అలీ ఉన్నాడు ఏ త్రీ అతను, తర్వాత అబ్దుల్ ఉన్నాడు, అబ్దుల్ బారీ ఏ ఫోర్ ఉన్నాడు, తర్వాత అబ్దుల్ కరీం ఇతను ఏ ఫైవ్ లోకల్ మిర్యాలగూడ అతను, అదేవిధంగా శ్రావణ్ ఇతను మారుతీరావు తమ్ముడు, అమృతకి బాబాయ్ అవుతాడు, అదేవిధంగా శివ శివ కార్ డ్రైవరు మారుతీరావుకి, అదేవిధంగా జహీర్ ఉన్నాడు, ఇతను ఏంటంటే ఈ ఆటో డ్రైవర్. వీళ్ళందరూ కూడా ఒక పథకం ప్రకారం ఒక కుట్ర అంటే కాన్స్పరెన్సీగా ఏర్పడి ఈ మర్డర్ చేయటంలో ఏ విధంగా జరిగిందనేది టెక్నికల్ ఎవిడెన్స్, అదేవిధంగా మేము రకరకాల ఎవిడెన్స్లు దీంట్లో తీసుకు సర్కమ్స్టెన్స్ ఎవిడెన్స్, తర్వాత I witnesses ఇవన్నీ కూడా తీసుకొని దాదాపు పదహారు వందల పేజీల ఛార్జ్షీటు డీటెయిల్గా సాక్ష్యాలతోటి కోర్టులో ప్రజెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా నా ఎవిడెన్స్ని కూడా దాదాపుగా ఒక ఆరు రోజులు దాదాపు పెద్ద పెద్ద అడ్వకేట్స్ హైదరాబాద్ నుంచి వచ్చి ఈ మమ్మల్ని క్రాస్ ఎగ్జామినేషన్ చేసిన వాటన్నిటి కూడా ధీటుగా ఛార్జ్షీట్లో ఉన్న విషయాలు అన్నీ కూడా గౌరవ జడ్జి గారికి చెప్పడం, వారు మా ఛార్జ్షీట్లో ఉన్నటువంటి విషయాలు పట్ల సాక్షులు ఇచ్చిన వాగ్మూలం పట్ల కన్వీనియన్స్ అయ్యి ఇంత పెద్ద శిక్ష ఇవ్వటం జరిగింది.
అంటే అప్పుడు ఈ నిందితులను పట్టుకోవడానికి మీరు ఎంత కష్టపడాల్సి వచ్చింది? ఎందుకంటే సుపారీ గ్యాంగ్స్ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. సో వాళ్ళు వేరే స్టేట్స్కి వెళ్ళేటువంటి ఆస్కారం ఉంటుంది. సో ఆ చేజింగ్స్ అంతా కూడా ఎట్లా ఉంది సార్ గుర్తు తెచ్చుకుంటే?
అదే మన తెలంగాణ పోలీసు గొప్పతనం. ఒక నేరం జరిగిన వెంటనే నేరస్తులను పట్టుకోవడంలో తెలంగాణ పోలీస్ అనేది ఈరోజు దేశ దేశంలోనే అగ్రగామిగా ఉంది. ఆ రోజు ఈ సుభాష్ శర్మ ఎవరైతే ఉన్నారో అతను సమస్తీపూర్ బీహార్కి చెందినటువంటి వాడు. అతను ఇక్కడ మర్డర్ చేసిన అతని వివరాలు కూడా మనకేం తెలియవు. తర్వాత అతన్ని కొద్ది కొద్ది టైం అయితే అతను విలేజ్లో సమస్తీపూర్లోకి వెళితే ఆ విలేజ్లో పోయి ఆ నేరస్తుని బయటకు తీసుకురావాలంటే చాలా కష్టం బీహార్లో ఉన్న పరిస్థితులు బట్టి. అయినప్పటికీ కూడా మేము ఇక్కడి నుంచి మన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో చాలామంది రవికుమార్ అని, తర్వాత పాషా అని అక్కడ ఇమ్మీడియట్గా ఫ్లైట్లో వెళ్ళి వాళ్ళని పికప్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ లోకల్లో ఉన్న అఫెండర్స్ అందరినీ కూడా, మారుతీరావుని, అదేవిధంగా భార్యని, వీళ్ళందరినీ కూడా ఎనిమిదో తారీఖు నాడే పద్దెనిమిదో తారీఖు నాడు అంటే అఫెన్స్ జరిగిన నాలుగు రోజుల్లో అందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన ఈ యొక్క హత్య జరిగిన వెంటనే ఆమె చెప్పింది, ఈ దీని హత్యకి కారణం మా నాన్న మారుతీరావే, వాళ్ళు కుట్ర ద్వారానే మా బాబాయ్ ఇవన్నీ కూడా కుట్ర ద్వారా చంపడం జరిగిందని చెప్పింది. కాబట్టి మాకు వెంటనే వాళ్ళ ద్వారానే ఈ హత్య జరిగిందని నిరూపణ అయింది కూడా. ఎందుకంటే చదువుకునే అతను అబ్బాయి కాబట్టి అతను చంపాల్సిన అవసరం ఎవరికి ఉండదు. ఈ ఈ ఈ యొక్క మ్యారేజ్ వల్లనే, కుల అంతర వివాహం వల్లనే అతను మర్డర్ గావించబడ్డాడని మేము నిర్ధారణకు వచ్చి వెంటనే అరెస్టులను కూడా చకచక చేయడం జరిగింది. దాంట్లో మేము రకరకాల అటువంటి ఎవిడెన్స్ అంటే వాళ్ళు ఎట్లా మూవ్ అయినా అవన్నీ కూడా మనం ఈ మీడియా పరంగా చెప్పడం సరైంది కాదు. మా యొక్క టెక్నిక్స్ ద్వారా, కృషి ద్వారా మేము వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది వెంటనే.
అరెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళని అందరినీ కూడా కస్టడీకి తీసుకున్నారు. సో ఆ కన్ఫెషన్స్లో అయినా సరే ఇప్పుడు చనిపోయినటువంటి మారుతీరావు ఏమన్నా అప్పుడు మనస్తాపం చెందినట్లు ఏమన్నా ఉండేనా? తన బిహేవియర్ ఎట్లా ఉండేది?
అదే మారుతీరావు తర్వాత అరెస్ట్ తర్వాత కన్ఫెషన్లో అరెస్ట్ అప్పుడు తాను తప్పును అంగీకరించాడు. అంగీకరించి మేము చంపాము, తర్వాత మా మీద ఎందుకు మీరు కేసు పెట్టారు, పీడీ యాక్ట్ ఎందుకు పెడుతున్నారు అని అంటే ఇది ఇది ఒక ప్రత్యేకమైన కేసు, ఇటువంటి కేసులు తిరిగి మరి ఎవరు కూడా చేయవద్దనే ఉద్దేశంతోనే తనకి కఠిన శిక్ష విధించ పడాలనే ఉద్దేశంతో, ఇంకెవరు కూడా ఇటువంటి సాహసానికి పాల్గొ పాల్గొనవద్దనే ఉద్దేశంతో ఆ రోజు వీళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది. మారుతీరావు అతను చెప్పినాడు, తప్పైందని ఒప్పుకున్నాడు. కానీ ఒప్పుకున్నంత మాత్రాన దాంతో పరిష్కారం కాదు కదా. ఒక ఒక అతన్ని హత్య చేయడం అనేది నేరం కాబట్టి దానికి శిక్ష అన్వయించడం జరిగింది.
అంటే టూ ఇయర్స్ అంటే ఎయిటీన్లో ఇన్సిడెంట్ జరిగితే దాదాపు టూ ఇయర్స్ పాటు కూడా అతడు బతికే ఉన్నాడు, పోలీసుల అదుపులో ఉన్నాడు, ఆ తర్వాత బెయిల్పై బయటకు వచ్చాడు. సో ఈ టూ ఇయర్స్లో కూడా అతనికి ఎప్పుడు కూడా మళ్ళీ కూతురు దగ్గరికి వెళ్ళాలని కానీ అట్లాంటిది ఏమన్నా అనిపించిందా సార్? మీ దర్యాప్తులో అట్లాంటి ఏమన్నా బయటపడిందా?
ఆయన చాలా విధాలుగా రకరకాల వ్యక్తుల ద్వారా మళ్ళీ కూతురుకు దగ్గర కావాలని, మళ్ళీ అమృతని తన వైపు తిప్పుకోవాలని చాలా ప్రయత్నాలు చేయడం చేయని ప్రయత్నం లేదు. ఎందుకంటే రెండు కారణాలు ఉండే, ఒకటి అమ్మాయిని దగ్గర తీసుకోవడం ఒకటి, తర్వాత ఈ కేసు నుంచి బయటపడడం ఒకటి. ఎందుకంటే ఆమె ప్రత్యక్ష సాక్షి అమృత, ఆమె కనుక హాస్టల్ అయినట్టయితే కేసులో బలం అనేది ఉండదు. రెండు రకాలుగా అతను అతను స్వార్థం కోసం, తర్వాత అతని పట్టు అతని పంతం సాధించుకు రెండు రకాలుగా ప్రయత్నించారు. కానీ అమ్మాయి అతనికి ఎటువంటి అవకాశాన్ని ఇవ్వలేదు. ఆ అమ్మాయి కూడా చాలా క్లారిటీగా మర్డర్ జరిగిన వృత్తాంతం అంటూ కూడా బాలస్వామి ఎవరైతే వాళ్ళు ఉన్నారో, ప్రేమలత ఎవరైతే వాళ్ళ అత్తగారు ఉన్నారో వాళ్ళ వర్షన్కి వాళ్ళు ఏ విధంగా అయితే సాక్ష్యం ఇచ్చారో అదేవిధంగా ఈ అమ్మాయి కూడా కోర్టులో సాక్ష్యం ఇవ్వటం జరిగింది. ఆ సాక్ష్యాల ద్వారా ఈరోజు శిక్షలు పడ్డాయి.
సార్, ఇన్ని ఎవిడెన్స్ సేకరించిన తర్వాత రీసెంట్ టైమ్స్లో అటు పరువు హత్యకు సంబంధించినటువంటి కేసులు చూస్తే ఈ తరహా జడ్జిమెంట్ ఎక్కడ రాలేదు రెండు తెలుగు రాష్ట్రాల్లో. సో మీరు కలెక్ట్ చేసినటువంటి ఎవిడెన్స్, మీ టీం అంతా కృషి చేసిన తర్వాత ఇట్లాంటి ఒక తీర్పు వచ్చిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది సార్?
అంటే ఇది ఒక తీర్పు అనేది తలమానికం కావాలి. అంటే ఎవరైతే నేరం చేస్తారో కులాల్ని అయితే మతాల్ని అంతరాలనేవి మనం చూస్తూ ఉన్నాం. ఈ సమాజంలో అటువంటికి తావులేదు. కానీ ఈ ఇతనికి తెలుసు మారుతీరావుకి ఫస్ట్ నుంచి ఆ అమ్మాయి అతని మీద ఇష్టపడ్డది, ప్రేమిస్తున్నారు ఇద్దరు కూడా. అట్లాంటప్పుడు ప్రయత్నం చేశాడు, కౌన్సిలింగ్ ద్వారానో ద్వారానో ప్రయత్నం చేయాలి. కానీ ఇటువంటి హత్య హత్య చేయడానికి ఇంకొకళ్ళు భయపడాలి అనే ఉద్దేశంతో దీన్ని మేము ఒక ఛాలెంజ్గా తీసుకోవడం, ఒక సామాజిక ఒక పోలీస్ ఆఫీసర్గా కాకుండా ఒక సామాజిక బాధ్యతగా స్వీకరించి ఇటువంటి మరి సమాజాలు జరగకుండా వాళ్ళ యొక్క భయం అనేది రావాలా, ఇటువంటి జరిగితే ఖచ్చితంగా శిక్షలు పడతాయి అనే దాన్ని నేరస్తులో తీసుకురావడానికి ఈ కే ఈ ఇన్వెస్టిగేషన్ చేసినాం. ఇటువంటి కూడా తప్పుల్ని ఎవరు కూడా చేయకుండా ఉండాలనే ఉద్దేశం మాది.
సార్, ఇప్పుడు కేసు అంతా కూడా అయిపోయింది, జడ్జిమెంట్ కూడా వచ్చింది, కానీ మారుతీరావు చావుకి కారణం ఏంటంటే ఏం చెప్తారు సార్?
మారుతీరావు ప్రధానంగా అంటే కారణము అది అతను ఇక్కడ వచ్చి వైశ్య భవన్లో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అతను కూడా నాకు తెలిసి ఈ విధంగా చేయడం వల్ల నేనేమి సాధించాను, చివరికి చివరికి ఈ ఈ హింసా మార్గం అనేది మళ్ళీ ఆత్మహత్య సదృశ్యం అని చే చెప్పడానికి ఇటువంటి ఎవరు కూడా చేయకుండా ఉండటానికి చేసిందని నేను అనుకుంటున్నాను.
పశ్చాత్తాపం.
కానీ యాక్చువల్ ఫ్యాక్ట్ అనేది అతను చనిపోయిన వ్యక్తికే తెలుసు ఆత్మహత్య కాబట్టి.
ఇప్పుడు ఈ అమ్మాయి అంటే జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అమృత ఏమన్నా కాంటాక్ట్ అయిందా సార్? మొత్తం ఓవరాల్గా అంటే కేసు ఫస్ట్ నుండి కూడా మీరు చూశారు కాబట్టి.
అమృత ఫోన్ చేసింది. అమ్మాయి చాలా మేము ఏదైతే మీ మీద నమ్మకాన్ని పెట్టుకున్నామో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు చాలా గట్టిగా కేసు ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళకి శిక్ష పడేయటానికి మీరు చాలా కృషి చేశారు కాబట్టి దానికి మీకు ధన్యవాదాలని చెప్పడం జరిగింది.
సార్, రీసెంట్ టైమ్స్లో కూడా చాలా వరకు హానర్ కిల్లింగ్స్ అనేవి జరుగుతున్నాయి. సూర్యాపేట కావచ్చు, అనంతపూర్లో కావచ్చు. ఇలాంటి ఇన్సిడెంట్స్కి పాల్పడుతున్నటువంటి పేరెంట్స్కి కానీ విక్టిమ్ ఫ్యామిలీస్కి కానీ మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు సార్?
మీరు చూస్తూ ఉన్నారు, నిన్న కాక మొన్న రాచకొండలో కూడా ఒక కానిస్టేబుల్ అమ్మాయిని లవ్ మ్యారేజ్ చేసుకున్నాని చెప్పేసి వాళ్ళ తమ్ముడే హత్య చేయడం జరిగింది. సూర్యాపేటలో చేసినారు. ఇట్లాంటి మనోహరచారి మన ఫ్లైఓవర్ కింద తను చంపడం జరిగింది. అంటే ఇట్లాంటివి అన్నీ చేయడం వల్ల సాధించేది ఏమీ లేదు.
వాళ్ళు ఇష్ట ప్రకారం మెజర్స్ అయినప్పుడు చట్టం వాళ్ళకు ఒక అవకాశాన్ని ఇచ్చింది. కౌన్సిలింగ్ ద్వారా మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. మా అటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ప్రేమను అంగీకరించాలి. అంతేగాని చంపడం వల్ల, మన అమ్మాయిని చంపుకోవడం వల్ల, లేకపోతే ఇంకొక ఎదురుగా అబ్బాయిని చంపడం వల్ల సాధించేది ఏమైనా అటువంటి చర్యలు మానుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
Thank you. అది ఓవరాల్గా అమృత ప్రణయ్ కేసుకి సంబంధించి డే వన్ నుండి కూడా అక్యూజ్డ్ని పట్టుకోవడం నుండి మొదలు పెడితే దాదాపు పదహారు వందల పేజీలకు పైగా ఛార్జ్షీట్ని దాఖలు చేసేటువంటి సమయం వరకు అన్నిటినీ కలెక్ట్ చేసి నిందితులను బీహార్ వరకు వెళ్ళి అక్కడ వాళ్ళ వాళ్ళని పట్టుకొని మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళందరినీ రిమాండ్ చేసి మళ్ళీ వాళ్ళ చేత కన్ఫెషన్ చేయించి మొత్తం వారి నుండి అన్ని వివరాలు రాబట్టి కోర్టుకు అన్నిటినీ కూడా సబ్మిట్ చేసిన తర్వాత కోర్టు సంచలన తీర్పు ప్రకటించింది. సో ఈ తీర్పుతో అయినా సరే పరువు హత్యలకు పాల్పడుతున్నటువంటి వ్యక్తుల వ్యవహార శైలిలో మార్పు రావాలంటూ కూడా కేసును దర్యాప్తు చేసినటువంటి అధికారి శ్రీనివాస్ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ యశ్వంత్తో ప్రణీత, హైదరాబాద్ నుండి.